నమస్తే, welcome to Vibhavali Nature. ఈరోజు పీస్ లిల్లీతో ముందుకు వచ్చాను. చూస్తున్నారుగా, పీస్ లిల్లీకి మంచి blooming వచ్చింది. ఇంత తొందరగా వస్తుందని అయితే నేను అనుకోలేదు. ఎంత ముద్దుగుందో, green colour leaves, white colour పువ్వుతో చాలా అందంగా అనిపించింది. ఇది ముందుగా మొగ్గ వస్తున్నప్పుడు కూడా నేను ఫోటో తీసాను, ఆ ఫోటో యాడ్ చేస్తున్నాను చూడండి. ఆ గ్రీన్ కలర్ లీఫ్లో నుంచి మెల్లగా వైట్ కలర్లో మొగ్గలాగా వచ్చింది. అప్పుడు కూడా మొగ్గగా ఉన్నప్పుడు కూడా చాలా అందంగా అనిపించింది. ఇట్లా ఇలా ఫ్లవర్ రావడానికి, ఎంత హెల్దీగా ఉండడానికి నేను తీసుకున్న కేర్ ఏంటి అనేది ఒకసారి మీకు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. చాలా ఈజీ. నేను ఇంతకు ముందు కూడా దీంతో పాటు ఇంకా 3 మొక్కలు చేసుకున్నా కదా, నేను తీసుకొచ్చుకున్నప్పుడే 4 మొక్కలు చేసుకున్నా. ఈ 3 ఇవి, ఒకటి మాత్రం మా అమ్మ తీసుకెళ్ళింది. ఈ 4 కూడా చాలా హెల్దీగా ఉన్నాయి. నేను ఫాలో అయిన టిప్స్ కొన్ని చెప్తాను. ఈ కొన్ని టిప్స్ పాటిస్తే మాత్రం పీస్ లిల్లీ పెంచుకోవడం చాలా ఈజీ. ఒకసారి వినేయండి. మరి మామూలుగా అయితే ఇది ఫ్లవరింగ్ ఫిబ్రవరిలో వస్తుంది, స్ప్రింగ్ సీజన్లో వస్తుంది. మరి ఏంటో ఏమో నాకైతే కొంచెం ముందే వచ్చింది.
ఎంత బాగుందో ఈ ఫ్లవర్. ఇది సీజనల్ ప్లాంట్, ఆగస్ట్ వరకు కూడా ఇట్లా blooming అనేది వస్తూనే ఉంటుంది. ఇది మాత్రమే ఫ్లవర్, ఇది లీఫే. ఇప్పుడు కూడా ఓవర్ వాటరింగ్ ఉండొద్దు, వాటర్ చూసుకొని పోయండి. జస్ట్ ఇట్లా ఆయిల్ అనేది మాయిశ్చర్ లేకపోతే మాత్రమే వాటర్ ఇవ్వండి, ఓవర్ వాటరింగ్ చేయొద్దు. డైరెక్ట్ సన్లైట్ పెట్టొద్దు అస్సలు కూడా. డైరెక్ట్ సన్లైట్ పెడితే సన్లైట్ ఎక్కువైంది అనుకోండి, ఇక్కడ నాకు కూడా కొంచెం నేను ఒక రోజు పెట్టిన, ఇది చూడండి కొంచెం బ్రౌనిష్గా లీవ్స్ అనేది కొంచెం మాడిపోయినట్లు అనిపిస్తుంది. డైరెక్ట్ సన్లైట్కి పెడితే ఇది మొక్క చనిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది, అంటే లీవ్స్ ఎండిపోవడం అట్లా జరుగుతుంటది. కాబట్టి డైరెక్ట్ సన్లైట్ పెట్టొద్దు, ఇండైరెక్ట్గా పెట్టండి. మరి ఇండోర్ ప్లాంట్ అని చెప్పేసి డార్క్ రూమ్లో పెట్టొద్దు, అప్పుడప్పుడు అంటే కొంచెం వెలుతురుండే ప్లేస్లో పెట్టడం బెటర్. నేనైతే ఎర్లీ మార్నింగ్ సన్లైట్కి ఇక్కడ నాకు క్లోజ్ చేసి ఇక్కడ ఒక 15 to 20 minutes అట్లా పెట్టేదాన్ని. దానివల్లనే ఏమో కానీ నాకు మంచి blooming అయితే వచ్చింది. ఒక 20 మినిట్స్ తర్వాత తప్పకుండా తీసేదాన్ని, ఇండైరెక్ట్ అయినా కూడా అక్కడి నుంచి తీసి మళ్ళీ సేమ్ ప్లేస్లో పెట్టుకుంటుండే. ఎయిర్ని ప్యూరిఫై చేయడంలో ఇంతకన్నా మించిన మొక్క లేదు, తప్పకుండా పెట్టుకోండి.
ఇది ఎయిర్ని ప్యూరిఫై చేస్తూ చాలా అందంగా కనిపించే మొక్క. ఒకసారి మనం నర్సరీలో తెచ్చుకున్నప్పుడు మనకు కొంచెం పిలకలు ఎక్కువ అనిపిస్తే ఒకే కుండీలో కాకుండా మనం వేరే 2-3 మొక్కలుగా కూడా మనం సపరేట్ చేసి పెట్టుకోవచ్చు. నేను అట్లానే పెట్టుకున్నాను. తీసేటప్పుడు రూట్స్ అనేవి మరీ డిస్టర్బ్ కాకుండా చూసుకోండి, సరిపోతుంది. లేదు ఒకే మొక్క బుషీగా కనిపించాలంటే మాత్రం యాజ్ it ఈస్గా మనము ఆ నర్సరీ నుంచి తెచ్చిన కుండీలోంచి మన కుండీలోకి యాజ్ it ఈస్గా మార్చుకోవచ్చు.
ఇక ఫ్లవరింగ్ ఖచ్చితంగా రావాలి అని మనం పెద్దగా దానికి ఫర్టిలైజర్స్ అవి ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం ఎయిర్ ప్యూరిఫై మొక్కగానే దీన్ని చూడడం బెటర్. ఈ లీవ్స్, ఈ గ్రీన్ కలర్ లీవ్స్ వల్ల మనకు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఈ లీవ్స్ కూడా చాలా అట్రాక్టివ్గా, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఎయిర్ని మాత్రం మంచిగా ప్యూరిఫై చేస్తుంది. కాబట్టి ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్లో ఒక్కొక్క మొక్క పెట్టడానికి ప్రయత్నం చేయండి. వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ ఖచ్చితంగా వాటర్ స్ప్రే చేసేసి దాన్ని టిష్యూ పేపర్తో కానీ లేదంటే ఒక మెత్తటి కాటన్ క్లాత్తో కానీ లీవ్స్ వెనకాల నుంచి ముందు నుంచి కూడా క్లీన్ చేయాలి. క్లీన్ చేస్తే అప్పుడు మనకి లీవ్స్ కూడా చాలా షైనీగా ఉంటాయి కాబట్టి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. లీఫ్ ఫ్లవర్ రాకపోయినా కూడా బ్లూమింగ్ కోసం అని చెప్పి ఫర్టిలైజర్స్ అయితే వేయొద్దు. అది మొక్క మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా బ్లూమింగ్ అనేది వస్తుంది. ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని టిప్స్ చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఓవర్ వాటరింగ్ చేయొద్దు, డైరెక్ట్ సన్లైట్ పెట్టొద్దు. వన్ వీక్కి కానీ, వన్ వీక్ ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఖచ్చితంగా లీవ్స్ని క్లీన్ చేస్తూ ఉండాలి. మరీ ఎక్కువగా పెద్దగా అయిపోయి రూట్స్ అన్ని ఎక్కువ అయిపోయినప్పుడు అప్పుడు మనం సపరేట్ చేసి వేరే కుండీలోకి ఒక ప్లాంట్ నుంచి ఒక 2-3 ప్లాంట్స్ కూడా పెట్టుకోవచ్చు. వేరే కొంచెం లేదంటే ఒక పెద్ద కుండీలోకి మార్చుకోవచ్చు. ఇలా లీవ్స్ షైనీగా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా ఎప్పటికప్పుడు డస్ట్ అనేది తీసేస్తూ ఉండాలి. డస్ట్తో ఉంటే అది కొంచెం మొక్క డల్ అయిపోతుంది. వాటర్ లేకపోయినా కూడా మొక్క డల్ అయిపోతుంది, ఓవర్ వాటర్ ఉన్నా కూడా డల్ అయిపోతుంది. చూస్తున్నారుగా ఎంత బాగుందో ఫ్లవర్. ఇంత తొందరగా వస్తుందని అయితే అనుకోలేదు, చాలా బాగుంది. గ్రీన్ లీవ్స్ మధ్యలో వైట్ ఫ్లవర్ చాలా అందంగా అనిపిస్తుంది. జస్ట్ 2 మంత్స్ అవుతుంది నేను ఈ మొక్క పెట్టుకొని. నాకు మంచిగా బ్లూమింగ్ అయితే వచ్చింది. దీంట్లో 2 టైప్స్ ఉంటాయి. కొంచెం లీవ్స్ పెద్దగా ఉండి ఈ ఫ్లవరింగ్ పెద్దగా వచ్చేది ఉంటుంది. ఇదైతే కొంచెం ఫ్లవర్ చిన్నగానే అనిపిస్తుంది నాకు. ఫస్ట్ బ్లూమింగ్ ఇక్కడ నుంచి బేబీ ప్లాంట్స్ కూడా వస్తున్నాయి చూడండి. తప్పకుండా పీస్ లిల్లీ పెట్టుకోవడానికి ట్రై చేయండి. నర్సరీకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ మొక్క తెచ్చుకోండి. మనకి ఇంట్లో ఉన్న ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది. ఇలాంటి ఒక బ్లూమింగ్ వచ్చిందంటే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. బ్లూమింగ్ రాకపోయినా కూడా లీవ్స్ వల్ల మనకు చాలా అందంగా అనిపిస్తుంది. ప్లస్ మనకు మొక్క పెద్దగా అయిన తర్వాత మనం ఒక మొక్క నుంచి 2-3 మొక్కలు పెట్టుకోవచ్చు. సాయిల్ మిక్స్ అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో ఉంది మన ఛానల్లోనే, ఒకసారి నేను ఏం సాయిల్ మిక్స్ ఎలా కలుపుకున్నాను అనేది చూడండి. ఫస్ట్ నేను మొక్క తెచ్చుకున్నప్పుడు ఒక ప్లాంట్ నుంచి 4 ప్లాంట్లు ఎలా చేసుకున్నాను అనేది ఒక వీడియో ఉంది. తర్వాత my indoor plants collection అనే వీడియోలో మీకు కొంచెం క్లియర్గా తెలుస్తుంది.
3 మంత్స్కి ఒకసారి కొంచెం వర్మి కంపోస్ట్, కొంచెం సాయిల్ అనేది కొంచెం లూజ్ చేసుకొని వర్మి కంపోస్ట్ సరిపోతుంది. ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఏమీ అవసరం లేదు, ఎందుకంటే అది ఇంట్లో ఉండే మొక్క కాబట్టి దానికి పెద్దగా ఫర్టిలైజర్స్ అనేది నీడ్ ఉండదు. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే పీస్ లిల్లీని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ ఫ్లవర్ ఎన్ని రోజులు ఇలా ఉంటుంది అనేది తప్పకుండా నేను మీకు చెప్తాను తర్వాత. ఇదన్నట్టు ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.